రేపు 7:30కి మంచి జూమ్ ఉంది. మొన్న కేరళతో చేసాం కదా, ఇప్పుడు మంచి జూమ్ ఉంది. నేను కొత్త పద్ధతిని ట్రై చేస్తాను, మ్యాక్సిమం కంప్లీట్ అయిపోద్ది. రేపు ఈవినింగ్ 7:30కి మనం మళ్ళీ జూమ్లో కలుద్దాం. ఇప్పుడు దీని తాలూకు వివరాలు ఇంకా నేను క్లియర్గా మీతో మాట్లాడతాను. మొన్న కొంతమంది వచ్చి విన్నారు, ఇప్పుడు కొత్త సబ్జెక్ట్, ఇప్పుడు ఒకటే ఉండదు కదా, మళ్ళీ అందరినీ పిలండి. రేపు నేను మీకు లింక్ ఇస్తాను. నేను ఏ లాంగ్వేజ్కి ఇస్తే ఆ లాంగ్వేజ్కి మాత్రం ఇవ్వండి. తెలుగు వాళ్ళైనా కంపల్సరీగా ఉంటారు, మిగతా వాళ్ళందరికీ ఏ లాంగ్వేజ్ ఇస్తానో ఆ లాంగ్వేజ్ ఇవ్వండి. నాతో జూమ్ జరిగిన ప్రతిసారి మీకు కొత్త సబ్జెక్ట్ వస్తుంది. అది వినడానికే ఎక్కువ టైం మీరు కేటాయించండి. మనసు మొత్తం పెట్టి వినండి. మీరు అడిగే ప్రశ్నల కోసం ఆతృత పడొద్దు, అవన్నీ క్రమేపీ వెళ్ళిపోతాయి. ఓ 3 నెలల క్రితం మీ మైండ్లో ఉన్న ప్రశ్నలు ఎన్నింటికో సమాధానాలు వచ్చేసాయి. మెర్జ్ చేసుకుంటున్నారు, కాయిన్స్ పట్టుకెళ్ళి అమ్ముతున్నారు, క్యూ లైఫ్లో వాడుతున్నారు, 2-3 పద్ధతులు వాడుతున్నారు. ఈ బీసీటీ అంతా స్వాప్లో వెళ్ళిపోద్ది. ఎక్స్చేంజ్ అనుకున్నాం, ఎక్స్చేంజ్ వచ్చింది, ISDT వచ్చింది, మెర్జ్ అవుతుంది. ఒక్కొక్కటి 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 అన్నీ ఇచ్చుకుంటూ వచ్చేస్తున్నాను. ఓ 5 పద్ధతుల్లో మొత్తం మీ అకౌంట్లన్నీ కూడా హ్యాపీ చేస్తాను. మీరు నన్ను అడగాలని ప్రశ్నలన్నింటికి మనం జవాబుతో, అంటే ఎలాగంటే పరిష్కారంతో సమాధానం చెప్తున్నాను. నన్ను అడగాల్సిన పని లేదు, మీ మనసులోనే దాచుకోండి. 5 అంచెల్లో క్లియర్ చేసేస్తాను. మీ కాన్సన్ట్రేషన్ మొత్తం ఒకటే. నేను జూమ్లో చెప్పేదాన్ని జాగ్రత్త వినండి, మీ వాళ్ళకి వినిపించండి, సబ్జెక్ట్ నేర్చుకోండి, అంతే. సంపద మీ ఇంట్లో ఉంటుంది, సంపద మీ గుప్పిట్లో ఉంటుంది. సబ్జెక్ట్ మీద రండి. ఇది అడగాలి, అది అడగాలి, వాళ్ళు వీళ్ళు అవన్నీ పక్కన పెట్టండి. ప్రతి దానికి పరిష్కారమే సమాధానం చెప్పుకుంటూ వెళ్ళిపోతాను. పరిష్కరించుకుంటూ పోతే ప్రశ్నలన్నీ చస్తాయి. పరిష్కరించుకుంటూ పోతే ప్రశ్న చచ్చిపోద్ది. జవాబు కోసం ఎదురు చూడదు. కావాల్సింది పరిష్కారం. ప్రతి సమస్య నాకు తెలుసు, ప్రతి సమస్యకి పరిష్కారమే దానికి మందు. నేను చేసుకుంటూ వెళ్ళిపోతాను. ఫైనల్గా న్యూ బ్లడ్, కొత్త రక్తం కావాలి. పాత దానికి తోడు కొత్త రక్తం కావాలి.
ఒకే కంపెనీని నమ్మి పనిచేసేది, అది మన కంపెనీని పనిచేసే వాళ్ళు కావాలా. ఫస్ట్ ప్రయారిటీ వాళ్ళకే. ఎందుకంటే మన దగ్గర ఉన్న టైము చాలా తక్కువ. ఆ తక్కువలో మనం ఒక ర్యాలీని చూపించాలి. మనం మాట్లాడాల్సింది చాలా ఉంది, నేను చేయాల్సింది చాలా ఉన్నాయి. డిసెంబర్ తర్వాత మీరు రోజు వాటిని అమ్ముకోవడం, వినడం జరుగుతుందని చూడడం తప్పిస్తే మీకు పని చెప్పను, నేను చేస్తాను. ఇందులో నుంచి నాకు ఎంతమంది అలెగ్జాండర్లు దొరుకుతారో చూస్తాను. అది నువ్వే కావచ్చు. ఏ నువ్వు కాకూడదా? 10 సార్లు పుట్టారు ఎవరైనా? లేదు కదా. నువ్వే డాడీ, నీకే చెప్తున్నాను, నువ్వే రా రా, మాట్లాడుకుందాం, మాట్లాడుకుందాం. ఫస్ట్ వీక్ రాడా, 25 చేసి కంప్లీట్ చేసిరా. ఒక రాష్ట్రానికి 5గురు, ఫస్ట్ కమ్ ఫస్ట్. ఎవరు వచ్చినా పర్లేదు, నేను తయారు చేసి పంపిస్తాను. Ready to win. నేను క్లియర్ చేసి మీ అందరినీ ఎలా తయారు చేస్తానో మీరు చూద్దరు కానీ రండి. లవ్ డాడీస్, మళ్ళీ కలుద్దాం. జై హింద్, జై హింద్. అలాగే ఐఎంపిఎస్లో క్యాష్ ఎలా పంపించుకోవాలనేది చాలామంది తెలియలేదు. ఇది వరకులా ఫోన్పేలో పంపించితే ఇప్పుడు బ్యాంక్స్ ఒప్పుకోలేదు. కాబట్టి ఐఎంపిఎస్లో ఎలా పంపించవచ్చో కొన్ని వీడియోలు చేశారు, అవి నేను కింద పెడతాను. మీకు అవసరం అనుకుంటే దాన్ని క్షుణ్ణంగా చూడండి. కన్నడలోనూ ఉన్నాయి, తెలుగులోనూ ఉన్నాయి. జాగ్రత్తగా చూసి ఐఎంపిఎస్ చేసుకోండి. ఎవరైనా సరే ఐఎంపిఎస్ చేసుకొని ఎన్నింటికైనా యాక్టివేషన్ చేయొచ్చు ఎంపీపీని. మీకు దానివల్ల మీకు ఇన్కమ్ కూడా ఉంది, చేయండి. లిమిట్ లేదు దానికి, ఎన్నైనా చేయొచ్చు. మీరు చేయించుకునే వాళ్ళు రైట్ పర్సన్ కాదో చూసుకొని చేయించుకోండి. మీరే ఐఎంపీఎస్ ఎలా పంపించుకోవాలో ఆ వీడియో చూసి నేర్చుకోండి. Thank you.